వ్యక్తి అవుతాం. అటువంటి ఆత్మ పవిత్రం కావడం కోసం పుణ్యాహవాచనం తదితర మంత్రాక్షరాలతో వేద మంత్రాలతో స్పృశించినటువంటి ఆ జలాన్ని మన మీద చల్లుకొని, మన వస్తువుల మీద చల్లుకొని చక్కగా మనం శుద్ధి అయ్యాం. అలా శుద్ధి అయిన తర్వాత మరి పంతులు గారు ఒకటో లైన్ మూడో లైన్లో పెట్టండి, రెండో లైన్ మధ్యలో పెట్టండి, సూర్యాయ నమః అంటున్నారు, చంద్రాయ నమః అంటున్నారు. ఎందుకంటే అంటే మనం మానవుడి యొక్క స్థితిగతులు పరిస్థితులు సక్రమంగా ఉండాలి అంటే, మానవుడు ఆయురారోగ్యాలతో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అంటే ఆదిత్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. ఎప్పుడైతే వారి అనుగ్రహం మన మీద ఉంటుందో, ఆ గ్రహాల బలం ఎప్పుడైతే ఉంటుందో మనం ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది. అదే గ్రహాలు బలహీనంగా ఉంటే, ఎప్పుడైతే గ్రహాలు బలహీనంగా ఉంటాయో మనం ఏది చేసినా కూడా అది మనకే ఎదురు తగులుతుంది. కాబట్టి అయ్యా, పరిస్థితులన్నీ సక్రమంగా ఉండి మా కుటుంబం ఆయురారోగ్యాలుగా ఉండాలి. మేము సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణాన్ని చేసుకుంటూ ఉన్నాం. మా ఇంట్లో శుభకార్యం జరిగితే ఎలా అయితే మా చుట్టాలందరినీ పిలుస్తామో స్వామి కళ్యాణాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన యొక్క బంధుగణం కాబట్టి మేము మేము ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి, ఏమంటే మన ఇంట్లో శుభకార్యాలు అంటే చుట్టాలు పిలుస్తామా పిలవమా? పిలుస్తాం కదా. మరి మనకే చుట్టాలు వచ్చినప్పుడు పరమాత్మ అయినటువంటి ఆ స్వామికి ఎంతమంది చుట్టాలు ఉంటారు? సమస్త జీవరాశులు చుట్టాలి, అవునా? సమస్త జీవరాశులు కూడా ఆయన యొక్క బంధువులే. కాబట్టి అటువంటి స్వామి కళ్యాణాన్ని చేస్తున్నామయ్యా అని చెప్పి మీరు మేము ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించండి అని చక్కగా ఆదిత్యాది నవగ్రహ పూజ చేసుకున్నాం. అయిన తర్వాత మధ్యలో సీతారామస్వామి వారి యొక్క కలశాన్ని ప్రతిష్టాపన చేసుకున్నాం. అయ్యాక మనందరం కూడా కంకణం కట్టుకున్నాం కట్టుకున్నామండి. ఇదివరకు పెద్దవారు ఒక మాట చెప్పేవారట, ఊళ్ళో ఒక పని చేయాలంటే అబ్బాయి గట్టిగా కంకణం కట్టుకుంటాయా ఆ పని అయిపోతుంది అనేవారు. కంకణం అంటే ఆనాడు పనంతా నెత్తి మీద చేసుకోవడం. అదే కళ్యాణంలో కంకణం కట్టుకోవడం అంటే స్వామికి తలంబరాలు పోయడం. అటువంటి తలంబరాలు పోసేటటువంటి అదృష్టం సంవత్సరానికి ఎంతలో కొంతమందికే వస్తుంది. అందరూ పోయాలి అనుకున్నా అనుకో పోయాలనుకోవాలి అనుకున్నా ఏదో ఒక ఆటంకం రావడము లేదా కుదరకపోవడము ఇతరత్ర.